ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి డబ్ల్యూడిసిడబ్ల్యూ నుంచి women's and child development department నుంచి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా ముప్పై మూడు జిల్లాల వ్యాప్తంగా భారీ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. అవి కూడా అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ముఖ్యంగా పద్నాలుగు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతుంది ప్రభుత్వం. రీసెంటే అంగన్వాడీ ఉద్యోగులకు వేతనాలు పెంచారు. మినీ అంగన్వాడీ టీచర్లను అంగన్వాడీ టీచర్లుగా ప్రమోట్ చేశారు. అండ్ అంగన్వాడీ కేంద్రాల్లో ఫస్ట్ క్లాస్ వరకు కూడా తరగతులను కొనసాగించేటువంటి ప్రక్రియ కూడా ప్రారంభించారు. ఇటువంటి తరుణంలో చాలా ఇది అంటే ఈ ఫోర్టీన్ థౌజండ్ ఉద్యోగాల నోటిఫికేషన్ రిలీజ్ అయితే మరి ఎటువంటి అంటే సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు పెట్టుకోవాలి, అసలు నోటిఫికేషన్ ఎప్పటి వరకు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది, ఆ డీటెయిల్స్ అన్ని అండ్ ఏ విలేజ్ వైజ్ గా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ఈ అంగన్వాడీ ఉద్యోగాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటి ఉంటుంది కాబట్టి మనకి రీసెంటే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారి నుంచి వచ్చిన బిగ్ అప్డేట్ ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మినీ అంగన్వాడీ టీచర్లను రీసెంట్ అంగన్వాడీ టీచర్లుగా ప్రమోట్ చేశారు. ఇక అంగన్వాడీ టీచర్లను అంగన్వాడీ కొంతమంది అంగన్వాడీ సూపర్వైజర్గా ప్రమోట్ చేశారు. ఇక నెక్స్ట్ ఈ వచ్చినటువంటి ఖాళీల్లో పద్నాలుగు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అవుతా ఉంది. మనకు వారం పది రోజుల్లోపే ఈ అంగన్వాడీ ఉద్యోగాల జాతర కొనసాగబోతుంది. చాలా మంది మిత్రులు అడుగుతున్నారు మీరు లింక్ అప్డేట్ చేయలేదు సార్ అని. ఆల్రెడీ అప్డేట్ చేశాను. మీ విలేజ్ వైజ్గా, మీ డిస్టిక్ వైజ్గా, మండలాల వారీగా, గ్రామాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ వేకెన్సీ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చా, లేక నాన్ లోకల్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చా, అండ్ ఈ అంగన్వాడీ ఉద్యోగాల సెలక్షన్ ప్రక్రియ ఎలా ఉండబోతుంది, అండ్ నోటిఫికేషన్ సడన్ గా వస్తే ఎటువంటి సర్టిఫికేట్ కావాల్సి వస్తుంది. ఓకే, ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఎక్సలెంట్ గా రిలీజ్ చేయడానికి మనకు ఆ మహిళా శిశు సంక్షేమ శాఖ సర్వం సిద్ధంగా ఉంది. అయితే ఈ ఉన్నటువంటి ఉద్యోగాల్లో ముఖ్యంగా మనకి అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ సూపర్వైజర్లు, anganwadi worker and anganwadi helper ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. అయితే అంగన్వాడీ సూపర్వైజర్లకు మినిమం విద్యా అర్హత డిగ్రీ కలిగి ఉండాలి. అంగన్వాడీ టీచర్లకు మినిమం విద్యా అర్హత ఇక ఇంటర్మీడియట్ విద్యా అర్హత పెట్టారు, అది కూడా ఓపెన్ ఇంటర్ ఉంటే సరిపోతుంది. ఇక వర్కర్ కావచ్చు, హెల్పర్ ఉద్యోగాలకు మాత్రం minimum seventh fail, fifth pass అయితే ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. అండ్ లోకల్ క్యాండిడేట్ అభ్యర్థిగా ఉండాలి, అదే గ్రామానికి చెందినటువంటి అభ్యర్థి ఉండాలి. అయితే చాలామంది అభ్యర్థులు ఉన్నటువంటి చిన్న చిన్న డౌట్స్ అంటే తప్పకుండా మ్యారీడ్ క్యాండిడేట్ ఉన్నా అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఉంటే సరిపోతుంది. అంటే మ్యారీడ్ అయి ఉన్నటువంటి వాళ్ళకి మ్యారీడ్ క్యాండిడేట్కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు, తర్వాత అన్మ్యారీడ్ వాళ్ళకి ఇస్తారు. తర్వాత మీ గ్రామంలో వేకెంట్ ఉంటేనే మీరు అప్లై చేయండి, పక్క గ్రామంలో వేకెంట్ ఉంటే అక్కడ ఫస్ట్ ప్రియారిటీ అనేది ఆ లోకల్ క్యాండిడేట్ వాళ్ళకి, లోకల్ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ ఛాన్స్ కల్పిస్తారు. మనకు వారం పది రోజుల్లోపే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతా ఉంది. మరి ఆ వేకెన్సీ యొక్క వివరాలు ఎలా చెక్ చేసుకోవాలనేది చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాను. ఇక తర్వాత మీకు టెన్త్ క్లాస్ మేము, అలాగే అంగన్వాడీ వర్కర్ సూపర్వైజర్లకు మినిమం ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ఒక బోనాఫైడ్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. తర్వాత మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్, స్థానిక కుల ధృవీకరణ పత్రము, దాని లోకల్ క్యాండిడేట్గా మేము ఉన్నట్టుగా ఆ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. తర్వాత నెక్స్ట్ డిగ్రీ స్టాండర్డ్లో అప్లై చేయదలుచుకున్న డిగ్రీ సర్టిఫికేట్, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్, దాంతోపాటు ఆధార్ కార్డ్, ఒక త్రీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అన్నీ రెడీగా ఉంచండి. అప్లికేషన్ ఫామ్ అనేది కూడా డేటా చిన్న బయోడేటా ఫామ్ ఒకటి ఫిల్ చేసి ఆఫ్లైన్ ద్వారా ఐసిడిసిఎస్ ప్రాజెక్ట్లో కలెక్టర్ ఆఫీస్లో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మండలాల వారీగా కూడా దరఖాస్తు చేసుకోవడానికి అనుకూలంగా వీలు కల్పిస్తారు. ఈ నోటిఫికేషన్ రిలీజ్ సూన్లో ఒక రెండు మూడు రోజుల్లోనే రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక మరొక వీడియోతో మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం వేలాది మంది నిరుద్యోగులకు షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.